తెలంగాణ విమోచన దినం నాడు వీర బైరాన్పల్లిలో ఆగస్టు 28వ తారీఖు 1948లో 118 మంది బలిదానాలు చేసుకున్నారు. ఈ తెలంగాణ ఆ రోజు నిజాం పరిపాలన నుంచి విముక్తి కల్పించడానికి 118 మంది బలిదానాల మీద మనం ఈరోజు స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నామన్న విషయాన్ని నేను ఇక్కడికి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మా జిల్లా అధ్యక్షులు ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఈరోజు ఆ కుటుంబ సభ్యుల్ని కూడా సన్మానం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఊరి వారందరినీ కూడా ఆ రోజు వారి ఊరి వారు పెద్ద మనుషులు చేసినటువంటి త్యాగం వల్లనే ఈరోజు తెలంగాణలో స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నామని, తర్వాత మీరందరూ ఈరోజు చూస్తుర్రు అంతమంది బలిదానం చేసుకున్నటువంటి తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా 1600 మంది విద్యార్థులు బలిదానం చేసుకుని తెలంగాణ తెచ్చుకుని నీళ్లు, నిధులు, నియామకాల నినాదం. గత 10 సంవత్సరాల పాలనలో ఏ రోజు నియామకాల గురించి ఆలోచించిన పరిస్థితి కానీ, పరీక్షలు పెట్టిన పరిస్థితి కానీ, మీరు చూసినట్టయితే పరీక్షలు పెట్టకపోతే పేపర్ లీక్లు అనే ఒక దరిద్రమైన సంస్కృతితో నడిపినటువంటి ప్రభుత్వాలు అవి. ఈరోజు మీరు చూస్తుర్రు నియామకాల విషయంనే నేను ముఖ్యంగా మాట్లాడాలనుకుంటున్నాను. గ్రూప్ 1 పరీక్షలు పెట్టాలన్న చిత్తశుద్ధితోటి ఇప్పుడున్న ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఊర్లలో ఉన్నటువంటి పిల్లల కోసం ఉద్యోగాలు ఇవ్వాలని పరీక్షలు పెడితే కావాలని రెచ్చగొట్టి కోర్టుకు పోయి స్టే తీసుకొచ్చి కేటీఆర్ గారు ఏమాత్రం జ్ఞానం లేని మాటలు, ఒక నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రి కొడుకుగా, గతంలో మంత్రిగా వ్యవహరించినటువంటి వ్యక్తి 563 పోస్టులు పడితే అన్నిటినీ 3 కోట్లకు అమ్ముకుర్రు అని చెప్పిండు. కొంచెమన్నా జ్ఞానం ఉండాలి. తల్లిదండ్రులు ఊర్లల్లో 3 పూటలు బువ్వ తినకుండా పిల్లల కోసం అప్పులు చేసి వాళ్ళని చదివిస్తుంటే నీ హయాంలో ఉద్యోగం ఇయ్యక ఇప్పుడు ఇస్తే ఉద్యోగాలు వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ దరిద్రపు ఆలోచన అంటే నీకు ఓటే లేదనా? నేను ఒక్కటే చెప్తున్నా తెలంగాణ ప్రజలకు, ఈ గడ్డ వీరగడ్డ మీదకి వెళ్ళి ఫోన్ చేస్తున్నా, వీర బైరాన్పల్లి నుంచి ఫోన్ చేస్తున్నా, మరి మాట్లాడుతున్నా. నేను ఏమంటున్నా అంటే మీకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని 10 సంవత్సరాలు అధికారంలో కూర్చోబెడితే నీళ్లు, నిధులు, నియామకాల నినాదాన్ని తుంగలోకి తొక్కిందే కాక ఇప్పుడు ఓట్లు వేయలేదని చెప్పి మీకు అధికారం ఇయ్యలేదని మీ యొక్క దరిద్రపు ఆలోచనలు, మీ యొక్క ఆలోచనలతోటి ఇంకెవ్వడు కూడా బాగుపడొద్దు అనేటట్టుగా మీరు ముందుకు పోతూ వ్యవహరిస్తుర్రు. ఇది తప్పు. రాజకీయాలలో ఓటమి గెలుపులు ఉంటాయి.
ప్రజల మంచి కోసం పోరాటం చేయాలని చెప్పి నేను ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులకు చెప్తున్నా. పరీక్షలు పెట్టేయనియండి, ఉద్యోగాలు రానియనియండి, జనాలకు ఇందిరమ్మ ఇల్లులు రానియండి. ఇందిరమ్మ ఇల్లులే కాకుండా రేషన్ కార్డులు, తర్వాత సన్న బియ్యం తింటుంటే ఓర్వలేని మీరు ఏం ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? మిమ్మల్ని నమ్మి తెలంగాణ పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకుర్రు. ఇంకా ఊర్లలో ఎన్నో సమస్యలు మా దృష్టికి వస్తున్నాయి. కాబట్టి ఈరోజు తెలంగాణ విమోచన దినం నాడు ప్రజాపాలన అందిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ ప్రజలకు ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నాం మేము. మాకు చిత్తశుద్ధి ఉంది. గతంలో ఆ రోజు ఈ గడ్డ మీద 118 మంది బలిదానాలే కాకుండా 1600 మంది విద్యార్థుల బలిదానాల మీద ఒట్టేసి చెప్తున్నాం. వీలైనంత వరకు ఒక్కరోజు కూడా శ్రమించకుండా తెలంగాణ భవిష్యత్ కోసం పనిచేస్తామని నేను తెలియజేస్తూ, మరొకసారి ఈ గ్రామానికి నన్ను ఆహ్వానించినటువంటి మా అన్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి.